77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లాలో ఆంధ్రజ్యోతి స్టాఫ్ కెమెరామెన్ కృష్ణపై కొందరువైసిపినాయకలు దాడి చేసిన సంఘటనపై రాష్ట్ర జాప్ నాయకత్వం తీవ్రంగా ఖండిస్తుంది. ఈ విషయంలో రాష్ట్ర గవర్నర్ గారు కలుగజేసుకుని వెంటనే విచారణకు ఆదేశించాలని రాష్ట్ర జాప్ వ్యవస్థాపక నాయకులు జె ఆదినారాయణ విజ్ఞప్తి చేస్తున్నారు. రాష్ట్రంలో జర్నలిస్టులకు రక్షణ లేకుండా పోయిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మధ్యకాలంలో జర్నలిస్టులపై ఎక్కువ దాడులు జరుగుతున్నాయని, ఈ విషయంలో అన్ని జర్నలిస్టు సంఘాలు ఆందోళన చేపట్టవలసిన అవసరం ఉందని ఆదినారాయణ కోరారు. జె ఆదినారాయణ జాప్ వ్యవస్థాపక నాయకులు ఆంధ్రప్రదేశ్లో అన్ని విలేకరుల యూనియన్లు కలిసి పోరాడడానికి ముందుకు రావాలని, ప్రతి జిల్లాలోనూ ఉన్న ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు మన జర్నలిజం యొక్క ఉనికిని కాపాడుకోవాలని, ఇలాంటి సంఘటన మరల రిపీట్ అవ్వకుండా ఉండడానికి జర్నలిస్ట్ అసోసియేషన్ తరపున ఆయన పిలుపునిచ్చారు.
బాగుపడాలని, భావితరాలు ఎదగాలని, పేదవాడి తరపున, పేదవాడి కోసం మనం యుద్ధం చేస్తా ఉన్నాం. సిద్ధం అని చెప్పి ప్రతి పేదవాడి తల్లి పెత్తందారు తరపున ఈ పెద్ద మనిషి చంద్రబాబు
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.